మన Multi Champ ఇవాల్టి స్పెషల్ అందరూ చాలా అంటే చాలా ఈజీగా అలాగే యమ్మీ యమ్మీగా తయారు చేసుకునే chicken pulao. అయితే ఈ చికెన్ పులావ్ని మరింత రుచికరంగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? మరి ఇంకెందుకు ఆలస్యం, let's start. ముందుగా chicken pulao కోసం నేను ఇక్కడ సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఫ్రెష్ చికెన్ తీసుకున్నాను. అండ్ చికెన్ తీసుకున్న తర్వాత ఇందులో నిమ్మరసం, ఉప్పు వేసి బాగా శుభ్రం చేసేసుకోండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడంత ఉప్పు ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్, అలాగని మరీ ఎక్కువ వేసుకోవద్దు. పావు టీ స్పూన్ వరకు పసుపు, ఒక టీ స్పూన్ వరకు కారం, హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, పావు టీ స్పూన్ వరకు రోస్టెడ్ జీలకర్ర పొడి. అదేవిధంగా ధనియాల పొడిని కూడా నేను రోస్ట్ చేసి వేసుకున్నాను ఫ్రెండ్స్. పావు టీ స్పూన్ వరకు గరం మసాలా పొడి. వీటన్నింటినీ ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా చికెన్కి పట్టించేసుకోండి. చూసారుగా ఫ్రెండ్స్, చికెన్ అంతటికి బాగా పట్టించేసుకున్నాను కదా. ఇప్పుడు దీన్ని మ్యారినేషన్ కోసం హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ తర్వాత ఇందులో సుమారుగా టూ టీ స్పూన్స్ వరకు, చూడండి టూ టీ స్పూన్స్ వరకు ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఫ్రెష్ కర్డ్. ఓకే, ఇలా ఫిఫ్టీ గ్రామ్స్ వరకు వేసేసుకోండి. వేసుకున్న తర్వాత వీటిని కూడా చికెన్తో బాగా మ్యారినేట్ చేసుకోండి. చూసారా, ఈ విధంగా బాగా పట్టించండి చికెన్కి. ఇలా పట్టించేసుకున్నాం కదా. ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని ఇందులో నేను సుమారుగా ఒక టేబుల్ స్పూన్, చూడండి ఒక్క టేబుల్ స్పూనే ఆయిల్ వేశాను. బిర్యానీకి అదేనండి పులావ్కి మంచి ఫ్లేవర్నిచ్చే నెయ్యి. ఓకే, నెయ్యి ఒక నేను సుమారుగా ఒక three to four tablespoons వరకు వాడాను. ఓకే, ఇలా three to four tablespoons వేసుకున్నాక వీటంతటిని కాస్త వేడెక్కనిద్దాం. ఫ్రెండ్స్ చూసారా, నెయ్యి అంతా కాగింది కదా. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇందులో టూ అంటే రెండు pulao ఆకులు, నేను ఇక్కడ ఒక టీ స్పూన్ వరకు సాహి జీరా, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు మిరియాలు, ఓకే రెండు ఇంచీల వరకు దాచిన చెక్క, ఇవి వచ్చేసరికి మరాఠీ మొగ్గలు, ఓకే రెండు, ఒకటి పెద్దది ఒకటి చిన్నది తీసుకున్నాను చూసారా. అలాగే రెండు అనాస పూలు, స్టార్ పూలు అండి. అలాగే ఐదు వరకు లవంగులు, పెద్ద ఎలైచి అంటే నల్ల ఎలైచి ఎలక్కాయ అంటారు కదా, నల్ల ఎలైచి. అలా అదర్వైజ్ మనకి మార్కెట్లో వచ్చేసరికి బడి ఎలైచి అంటే ఇస్తారు, అదొకటి. అలాగే ఇక్కడ జావత్రి. ఓకే, వీటన్నిటిని ఇప్పుడు ఆయిల్లో వేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత వీటిని లో ఫ్లేమ్లో కాసేపు వేయించుకుందాం. ఇప్పుడు ఇందులో చూడండి ఒక పెద్ద సైజ్ ఆనియన్ తీసుకొని ఇలా చీలికలుగా చేసేసేయండి. చీలికలుగా చేసి వీటిని కూడా ఇందులో వేసేసుకొని ఓకే మీడియం ఫ్లేమ్లో ఇవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, ఆనియన్స్ అన్ని గోల్డెన్ కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్ మొత్తాన్ని ఇందులో వేసేసుకుందాం.
ఇలా కలుపుకున్న తర్వాత మనం చికెన్ని కాసేపు ఈ విధంగా వేయించుకుంటూ ఉందాం. చూసారా ఫ్రెండ్స్, ఒక త్రీ మినిట్స్ పాటు ఇలా వేయించాను. అంటే సెవెంటీ పర్సెంట్ అయితే సరిపోతుంది. ఈ విధంగా మూత పెట్టేసుకొని విజిల్ అయితే పెట్టకండి, ప్రెషర్ కుక్కర్ విజిల్ పెట్టకుండా మూత పెట్టేసుకొని సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకుందాం. ఫైవ్ టు సెవెన్ మినిట్స్ తర్వాత ఫ్రెండ్స్ మూత తీసి చూద్దాం. వావ్, చూసారా చికెన్లో ఉన్న నీరంతా మొత్తం వదిలిందనమాట. ఒకసారి కలిపి చూద్దాం. చూడండి, చక్కగా నీరు వదిలేసింది. ఓకే, సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులో ఇప్పుడు మనం ఇందులో హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని హాఫ్ కిలో వరకు వేసుకుంటున్నాను. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, అంటే చికెన్ కాస్త ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఓకే, ఇప్పుడు ఇలా బియ్యం వేసుకున్న తర్వాత ఒక్కసారి జాగ్రత్తగా ఇలా లూజ్ హ్యాండ్స్తో ఒక్కసారి ఈ విధంగా కలిపేసుకోండి. ఓకే, గుర్తుపెట్టుకోండి, కొలత మాత్రం ఒక గ్లాస్ బియ్యంకి గ్లాసు పావు వాటర్, ఎందుకంటే చికెన్లో కూడా వాటర్ ఉంటుంది కాబట్టి ఆ విధంగా కొలత పెట్టుకోండి. ఆ విధంగా కొలతతో మనం ఈ వాటర్ అంతా వేసేసుకొని హై ఫ్లేమ్లో కాసేపు ఇలా బాయిల్ అవనిద్దాం. ఓకే, అలాగే ఉప్పు కూడా చూసేసుకోండి ఫ్రెండ్స్, ఇదే స్టేజ్లో ఉప్పు సరిపోయిందో లేదు కూడా చూసేసుకోండి. ఓకే, ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే కాస్తంత పుదీనా, ఒక ఐదు వరకు ఇలా స్లిట్ చేసిన పచ్చిమిరపకాయలు ఇప్పుడు వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకే, ఇది మాత్రం స్కిప్ చేయొద్దు. దీన్నే చా ఈ ఇలా వేసుకోవడం వలన మన పలావ్కి అనేది మంచి టేస్ట్ వస్తుంది. ఓకే, ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మూత పెట్టేసి జస్ట్ ఒక్క విజిల్ అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. ఒక విజిల్ వరకు హై ఫ్లేమ్లో రానిద్దాం. ఫ్రెండ్స్, ఒక విజిల్ వచ్చింది కదా. ఇప్పుడు మనం స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసేసుకొని ప్రెషర్ కుక్కర్ని కంప్లీట్గా చల్లారనిద్దాం. ఫ్రెండ్స్, ప్రెషర్ కుక్కర్ మొత్తం చల్లారింది. ఓకే, ఇప్పుడు మనం ఒకసారి మూత తీసి చూద్దాం. వావ్, చూసారు కదా, పొడి పొడిగా ఎంత చక్కగా ఉందో. ఇప్పుడు ఇలా తీసేసిన తర్వాత వెంటనే సర్వ్ చేసుకోవద్దు ఫ్రెండ్స్, కాసేపు ఆరనివ్వండి. ఓకే, ఆరిన తర్వాత అప్పుడు సర్వ్ చేసుకుంటే బాగుంటుందన్నమాట. ఓకే, కాసేపు ఆరాక మనం ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసేసుకుందాం. వావ్, చూసాగా ఫ్రెండ్స్, ఎంతో ఈజీ టిప్స్తో చాలా అంటే చాలా రుచికరమైన చికెన్ పలావ్ని రెడీ చేసుకున్నాం కదా. మరి మీరు కూడా మా టిప్స్ని జాగ్రత్తగా ఫాలో అవుతూ వీడియోని స్కిప్ చేయకుండా చూసి ఈ చికెన్ పలావ్ని వేడివేడిగా రెడీ చేసుకొని ఈ వింటర్ సీజన్లో ఇంటిల్లిపాది హ్యాపీగా ఎంజాయ్ చేయండి.